ఈరోజే కార్తీక పౌర్ణమి, ఎంతో పవిత్రమైన రోజు. బుధవారంతో కూడా కూడుకొని రావటం అనేది ఇంకా గొప్ప విశేషము. కాబట్టి ఇంత శక్తివంతమైన ఈ రోజున మీరు రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, ఆర్థిక బాధలు, అప్పుల సమస్యలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఉప్పు ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు ఏంటంటే మానవునిలో ఉన్నటువంటి చెడును తీసేసి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు పుట్టింది కాటాన ఉప్పుకు అతేంద్రియ శక్తి అనేది చాలా ఎక్కువ. ఉప్పు ఎక్కడుంటే అక్కడ చెడు ఉండదు, చెడును నశింపజేస్తుంది ఉప్పు. కాబట్టి అలాంటి ఉప్పుతో ఈ అద్భుతమైన కార్తీక పౌర్ణమి రోజున ఈ పరిహారం ఏంటంటే మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చక్కగా వీడియో మీరు మొత్తం చూస్తే అంతా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ బుధవారంతో కూడుకొని ఈ కార్తీక పౌర్ణమి అనేది రావటం ఎంతో గొప్ప విశేషం అన్నమాట. ఇలాంటి రోజు కోసం పెద్ద పెద్ద వేద పండితులు లాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున ఏంటంటే ఒక పర్వదినంలాగా, ఒక పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి, అలాగే దేవ దీపావళి అని కూడా అంటూ ఉంటారనమాట. ఆకాశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమిని ఒక దీపావళిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున కార్తికేయుడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరించినటువంటి రోజు కాబట్టి దీన్ని ఒక పండుగ రోజుగా జరుపుకుంటూ ఉంటారు. తారకాసురుడు అనే రాక్షసుడు ఏంటంటే బ్రతికున్నంత కాలము తన యొక్క రాక్షస పరిపాలనతోటి జనాలను హింసించేవాడు. కాబట్టి అలా వేల సంవత్సరాల నుంచి జనం ఎంతగానో అల్లాడిపోయారు. అలాంటి బాధ నుంచి కార్తికేయుడు ఏంటంటే విముక్తిని ప్రసాదించాడు జనానికి. కాబట్టి ఆ తారకాసురుడిని సంహరించిన రోజు కాబట్టి ప్రజలందరూ కూడా అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారనమాట. అలాగే ఈ రోజున పరమేశ్వరుడు కూడా ఆనంద తాండవం చేస్తాడు. ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ప్రత్యేకంగా ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము. ఈ రోజున పున్నమి చంద్రుడికి చలిమిడితో ప్రసాదం గనక మీరు నైవేద్యం గనక పెట్టినట్లయితే, చలిమిడిని సమర్పించినట్లయితే స్త్రీలకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే ముఖ్యంగా అవి తొలగిపోతాయి. చలిమిడి ఏంటంటే చలువు చేస్తుంది. చాలామంది స్త్రీలు ఏంటంటే గర్భసంచికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ తోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఇలా ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో స్త్రీలు అల్లాడిపోతూ ఉంటారు. ఇంటికి స్త్రీ అంత బలంగా ఆరోగ్యంగా ఉంటే ఇల్లు అంత కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు పున్నమి చంద్రుడికి చలిమిడిని సమర్పించడం వలన స్త్రీల ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే ఈ రోజున ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకున్న ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఈరోజు ఉప్పు కానీ పాలు, పెరుగు ఇలాంటివి ఎవరికి పొరపాటును కూడా దానంగా ఇవ్వద్దు. అలా ఇస్తే ఏంటంటే ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపల నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున 365 ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా చన్నీటి స్నానాలు చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి ఉపవాస దీక్షతో 365 ఒత్తులు వెలిగించుకుంటారు. ఒకవేళ ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రమైనా వెలిగించుకోవచ్చు. అయితే మీరు భోజనం చేయకుండా వెలిగిస్తే మంచిది. 365 ఒత్తుల యొక్క పరమార్థం ఏంటంటే, కొంతమందికి ఈ కార్తీక మాసంలో పూజలు చేయటానికి కుదరదు. అలాంటి వారు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి 365 ఒత్తులు వెలిగించుకోవటం వలన మనకు సంవత్సరానికి 365 రోజులు కాబట్టి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఒత్తి వెలిగించినట్లుగా మనకు సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి 365 ఒత్తులను ఈరోజు ముఖ్యంగా వెలిగిస్తూ ఉంటారనమాట. అలాగే ఈరోజు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపము. ఉసిరి కాయ ఏంటంటే లక్ష్మీదేవి యొక్క కన్నీటి బిందువు నుంచి ఉద్భవించింది కాబట్టి ఉసిరి దీపాన్ని వెలిగించినా కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటు మనకు లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలాగే తులసమ్మ దగ్గర మీరు ఈ ఉసిరి దీపాన్ని వెలిగించుకోవచ్చు. లేదా సాయంత్రం పున్నమి చంద్రుడి దగ్గర చక్కగా పూజ చేసుకొని అక్కడైనా ఉసిరి దీపాన్ని వెలిగించుకోవచ్చు. దగ్గరలో శివాలయం ఉంటే అక్కడైనా వెలిగించుకోవచ్చు. శివాలయం అందుబాటులో లేని వారు సాయంత్రం చంద్రుడి వెలుగులో దీపారాధన చేసేసి అక్కడ 365 ఒత్తులు వెలిగించుకొని మీ యొక్క ఉపవాసాన్ని విరమించుకొని మీరు చంద్రుడికి ప్రసాదంగా పెట్టినటువంటి నైవేద్యాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా స్వీకరించవచ్చు అనమాట. ఇక ఈ ఉప్పు పరిహారానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఇక్కడ ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోవాలి. తీసుకొని అందులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు పోసేసి ఒక పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయను, అలాగే ఒక చిటికెడు నల్ల ఆవాలు, అలాగే కొంచెం కుంకుమ వేసేసి తర్వాత ఆ నిమ్మకాయ మీద ఏంటంటే కర్పూరం, ముద్ద కర్పూరం ఉంటుంది కదా, అది పెట్టేసేసి దాన్ని వెలిగించాలన్నమాట. అది వెలిగించేసి మీరు మీ ఇంట్లో అంతా కూడా తిప్పాలి. ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి అంటే సాయంత్రం 6 దాటినాక చేసుకోండి. ఈరోజు సాయంత్రం 6 దాటిన దగ్గర నుంచి 12 గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలోనే మనకు చెడు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చెడుని తీసేసుకోవటానికి అది చాలా మంచి సమయం అనమాట. రాత్రి 10ంటికి చేసుకోవచ్చు, 11ంటికి చేసుకోవచ్చు, 12 లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది మనం పూజలో పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇలా మట్టి ప్రమిదలో మనం ఉప్పు పోయటం వలన ఇది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మట్టి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అనమాట. కాబట్టి మట్టి ప్రమిదలో ఉప్పు పోసేసుకొని దాని మీద నిమ్మకాయ కూడా ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. నిమ్మకాయ ఏంటంటే మనకున్నటువంటి నరదిష్టిని, చెడును పూర్తిగా తొలగిస్తుందన్నమాట. తర్వాత ఆవాలు అనేవి పరిహారంలో నంబర్ 1గా పేరు ఉన్నాయి అన్నమాట. ఆవాలు అంటే నకారాత్మక శక్తులను, నరుల ఏడుపులను, ఈ శని దోషాలను అన్నింటిని తీసేయటానికి ఆవాలు బాగా ఉపయోగపడతాయి. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి మనకున్నటువంటి దిష్టిని క్షణాల్లో మాయం చేస్తుంది. అలా పెట్టేసేసి ఆ నిమ్మకాయ మీద కర్పూరం బిళ్ళ పెట్టేసి వెలిగించాలన్నమాట. వెలిగించి మీరేం చేస్తారంటే మనసులో మీ యొక్క సంకల్పం చెప్పుకుంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు పోవాలి, లక్ష్మీదేవి మా ఇంట్లోకి ప్రవేశించాలనుకుంటా ఇల్లంతా కూడా ఆ బౌల్ తీసుకొని మొత్తం బెడ్రూమ్లో, హాల్లో, వంటగదిలో ఇట్లా అన్ని గదుల్లో కూడా తిప్పేసేసి, తిప్పిన తర్వాత ఆ బౌల్ను మీరేం చేస్తారంటే మీ ఇంటికి ఈశాన్యం దిక్కును పెట్టేసేసేయండి.
మనం వెలిగించిన కర్పూరం కొండెక్కినా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ ఇల్లంతా తిప్పే అంతసేపు మాత్రం వెలుగుతూ ఉండాలి, అది గుర్తుంచుకోండి. అలా వెలుగుతూ ఉన్నప్పుడు మీరు ఇల్లంతా కూడా ఆ వెలుగును చూపించడం వల్ల ఏంటంటే ఏవైతే దుష్ట శక్తులు ఉంటాయో ఆ దుష్ట శక్తులు ఈ మంటలో పడి కాలిపోతాయి అన్నమాట. అలా చెడును మొత్తాన్ని కూడా గ్రహిస్తుంది. ఇంకా కొన్ని మొండి దుష్ట శక్తులు ఉంటాయి కదా, అలాంటి వాటిని ఇంకా పూర్తిగా గ్రహించడానికి మనం రాత్రంతా కూడా ఇంట్లో ఉంచడం వలన ఇంకా మిగిలిన చెడుని అంతటినీ కూడా ఈ ఉప్పు అవ్వచ్చు, ఈ నిమ్మకాయ, అలాగే కుంకుమ, ఆవాలు ఇదంతా కూడా గ్రహించేస్తాయి అన్నమాట. గ్రహించేసి మనకు ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా తీసేస్తాయి. కాబట్టి ఆ దరిద్రమాన్ని మొత్తాన్ని కూడా గ్రహించేసిద్ది రాత్రంతా ఇంట్లో ఉంచడం వలన. ఇక మరుసటి రోజు ఉదయం తెల్లారు లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక మట్టి బౌల్లో ఉన్నటువంటి ఆ ఉప్పు, నిమ్మకాయ, ఆవాలు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ పోసేసేయండి. ఆ బౌల్ని క్లీన్ చేసుకొని కాళ్ళు కూడా కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ ఉప్పు పరిహారం అనేది లక్ష్మీదేవికి సిద్ధిస్తుందనమాట. అంటే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి తరిమి కొట్టి లక్ష్మీదేవి ఇంటి లోపలికి ప్రవేశించడానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చాలా సింపుల్గా ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. మీకు ఏవైతే డబ్బుపరమైనటువంటి సమస్యలు ఉన్నాయో, చాలా ఇబ్బందులు పడుతున్నాము, అప్పులు ఉన్నాయండి, మనశ్శాంతి లేదు, నిద్ర లేదు, ఎప్పుడు కూడా మా మీద ఏడుపులు జనాని అని చెప్పేసి అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి ప్రతి దాన్ని కూడా తొలగించడానికి ఈ ఉప్పు పరిహారం చాలా శక్తివంతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ ఉప్పు పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది, మిమ్మల్ని అపర కుబేరుల్లాగా మారుస్తుందన్నమాట. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం చంద్రుడి వెలుగులో నుంచొని చక్కగా చంద్రుడికి నమస్కారం చేసుకోండి. మీ యొక్క కోరికను చెప్పుకోవటం వలన మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి, చంద్రకిరణాలు మీ శరీరాన్ని తాకాలన్నమాట. ఇక తర్వాత ఈరోజు ముఖ్యంగా పూజలో నైవేద్యంగా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ బెల్లము, అలాగే ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసేసి మీరు పూజ చేసినప్పుడు దాన్ని నైవేద్యంగా అక్కడ పెట్టేసేసి తర్వాత మీరు ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వీకరించండి. ధనియాలు ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తాయి. ధనియాలు మనకు ధనాకర్షణకు బాగా ఉపయోగపడతాయి. ధనియాలు బంగారు ఛాయలో ఉంటాయి కాబట్టి మనకు జీవితాలు బంగారంలాగా ఉండటానికి, మనకున్న అనారోగ్య సమస్యలను తగ్గించడానికి ఈ ధనియాలు, బెల్లము, ఆవు నెయ్యి వేసినటువంటి నైవేద్యం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఆయుష్ను పెంచుతుంది, అలాగే ధనాన్ని కూడా ఆకర్షించేలా చేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. గోమాతకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేయండి. లేదా ఇంట్లో శివలింగం ఉన్నా కూడా మీరు చక్కగా అభిషేకం అనేది చేసేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాయంత్రం గడప దగ్గర దీపాలు వెలిగించుకోవాలి. ఇలా ఈ ఉప్పు పరిహారం అనేది చేసేసుకోండి. సాయంత్రం 6 దాటిన దగ్గర నుంచి 12 లోపు మీకు అన్నీ కూడా అద్భుతంగా కలిసి వస్తాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట.
అలాగే మనకు శివాలయంలో కొంతమందికి ఉదయం కుదరని వాళ్ళు ఉంటారు. అంటే శివాలయానికి వెళ్ళటానికి కుదరని వాళ్ళు, అలాంటి వారు మీరు సాయంత్రం అయినా సరే వెళ్ళేసి దీపాలు వెలిగించుకోవచ్చు. అంటే 365 ఒత్తుల దీపం అనేది వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ఉపవాసం ఉండి వెలిగిస్తే చాలా మంచిది. మీరు చేసేదానికి ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏ పనైనా చేసే సమయంలో చేయాలండి. చేసే సమయంలో చేయకుండా తర్వాత చేసినా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఇలాంటప్పుడు మనం ఎంత తొందరగా చేసుకోగలిగితే అంత మంచిది. ఉపవాసం అనేది మనకేంటంటే సర్వరోగ నివారణి అంటారు. ఉపవాసం వలన మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మన శరీరంలో పెరిగిపోయినటువంటి కొవ్వును, మలినాలను అన్నింటినీ కూడా తొలగించి మనం ఇంకా పర్ఫెక్ట్గా ఆరోగ్యంగా ఉండేలా చేయటానికి ఉపవాసం ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఏ మాట ఒక మాట చెప్పినా కూడా దాని వెనకమాల పరమార్థాలు అనేవి దాగి ఉంటాయి. కాబట్టి చక్కగా ఉపవాసం అనేది ఉండండి. ఆరోగ్యం బాగోలేని వాళ్ళు అవసరం లేదండి. షుగర్లు, బీపీలు ఇలాంటివి ఉన్న వాళ్ళు అవసరం లేదు. అవి మీరు ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మీరు చక్కగా ఉండండి. ఈ రోజున ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆకాశ దీపాన్ని ఈరోజు ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. ఆకాశ దీపాన్ని చూడటం వలన మీకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు ఎవరికైనా అన్నదానం చేస్తే మంచిది, దీపదానం చేస్తే మంచిది. ఉసిరికాయను కూడా దానం చేయొచ్చు బ్రాహ్మణులకు. దీపదానం అంటే వెండి ప్రమిదలను కానీ పిండి ప్రమిదలను కానీ ఇలాంటివి దానం చేస్తారు. అలాంటి వాటి వల్ల మీకున్నటువంటి దోషాలు తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ కార్తీక పౌర్ణమి రోజున పున్నమి చంద్రుడి వెలుగులో కూడా చక్కగా చంద్రుడికి దీపారాధన చేసుకొని 365 ఒత్తులు వెలిగించుకొని ఈ పరిహారం కూడా చక్కగా చేసుకోండి. ఈ పరిహారం మీరు ఇంట్లో దీపారాధన చేసిన సమయంలోనే చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటనేది ఉప్పుతోటి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శంభో శంకర అనే కామెంట్ని చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.